భారతదేశంలో గాజు ప్రస్తావన, దాన్ని మనం కాంచం లేదా కాచం అంటాం. శతపథబ్రాహ్మణం, రామాయణం, బృహత్సంహిత, శుశ్రుత సంహిత, అర్థశాస్త్రం, కథాసరిత్సాగరం, మృచ్ఛకటికం, మహావగ్గ, ఛుల్లవగ్గ, శుక్రనీతిసారాల్లో గాజు ప్రస్తావన ఉంది. ఆర్కియాలజివారి త్రవ్వకాలలో క్రీస్తుపూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల నుండే గాజును మన దేశంలో వాడుతున్నట్టు ఆనవాళ్ళు లభించాయి. Telangana లో పేరులో గాజు విశేషణంగా ఉన్న గ్రామాలు కొన్ని ఉన్నాయి. ఆ ఊళ్ళల్లో తప్పకుండా గాజు పరిశ్రమల ఆనవాళ్ళు దొరుకుతున్నాయి. Kotha Telangana Charitra బృందం సభ్యులు శ్రీరామోజు హరగోపాల్, వేముగంటి మురళీకృష్ణ, కట్టా శ్రీనివాస్, కవిమిత్రుడు పొన్నాల బాలయ్య, సిద్దిపేట లక్ష్మారెడ్డి, అహోబిలం కరుణాకర్తో కలిసి సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని గాజుల బస్వాపురంలో చారిత్రక పరిశోధన చేస్తున్నప్పుడు గ్రామంలో పాత ఊరు తాళ్ళగడ్డకు ఈశాన్యంలో గ్రామానికి దగ్గరలో ఒక రెండు రాక్షస గుళ్ళు లేవా మెగాలిథిక్ బరియల్స్ కనపడ్డాయి. వాటి దగ్గరలో మట్టి దిబ్బల్లో ఒక దిబ్బను పరిశీలించినప్పుడు అక్కడ గాజు బట్టి ఆనవాళ్ళు దొరికినాయి. వాటి చేరువలో మట్టి దిబ్బల్లో ఒక దిబ్బను చూసినప్పుడు అక్కడ మందంపాటి ఇటుకలతో కట్టిన గాజు బట్టి నిర్మాణం ఉంది. పెద్ద పెద్ద మట్టి కాగుల ముక్కలు, ఎరుపు, లేత రంగు, ముదురు నీలం, ఆకుపచ్చ, పసుపు రంగు రంగుల రా గాజు ముద్దలు, గాజు అంటినటువంటి కుండ పెంకులు, గాజు బట్టి నుండి తీసివేసినటువంటి చిట్టెం ముద్దలు కుప్పలుగా కనపడ్డాయి. అక్కడ దొరికిన ఇటుకల కొలతలు, తయారైన పద్ధతిని చూసినప్పుడు అవి శాతవాహన కాలం నాటికి చెందినవని అనిపించింది. అక్కడ ఉన్న అక్కడి నుంచి తాళ్ళల్లో ఉన్న పాటిగడ్డ వరకు గాజు ముద్దలు విరివిగా దొరుకుతున్నాయని బసవాపురం గ్రామస్తులు చెప్పారు. బసవాపురంలోనే కాక అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామం పాటిగడ్డ మీద కూడా ఊరి చెరకల్లో లోతుగా దున్నినప్పుడు గాజు ముద్దలు దొరుకుతుంటాయని ఆ పాటి మీద వారు చెప్పారు. దమ్మకుంట, నెల్లికుంట, తక్కెళ్ళ మడుగు, తంబలి వర్రే, మోయిత మీద వాగులు ఇక్కడ నీటి వనరులు. ఏబల మల్లన్న, దోమలగుట్ట, దొంగల బండ, మేకల బండ, సింగరాయ కొండల నుండి లభించే పలుగురాయి, ఇసుకరాయి, ఎర్ర ఇసుకరాళ్ళు బస్వాపురం గాజు పరిశ్రమకు ఆదరువులు. వీటితోనే అక్కడ గాజుల పరిశ్రమ సాగిందని చెప్పడానికి ఆధారాలు లభించాయి.